Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lachchi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
పల్లె పల్లె తిరిగామమ్మా, హైదరాబాదు తెలుసుకున్నామమ్మా. జై జై డికే అరుణమ్మ, మా దేహో మా డికే అరుణమ్మ. పల్లె పల్లె మా దేహో మా డికే అరుణమ్మ.
కమలానికి ఓటు వేసిన తల్లి, మా బాధలన్నీ తీరునంటివమ్మా. జై జై డీకే అరుణమ్మ, మా జయ హో మా డీకే అరుణమ్మ.
మన ఇళ్ళలో అందరికీ తెలుసు, ప్రతి ఇంటి కూడా జై శ్రీరామ్ అని రాసుకున్నాం.
సంవత్సరాల కల, మన కల, మన ఆత్మగౌరవం నెరవేర్చింది ఎవరంటే మన నరేంద్ర మోడీ గారు. అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని మరి నిర్మించి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టిండ్రు. ప్రతి
పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సందర్భంగా జానంపేట గ్రామానికి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు, పార్లమెంట్ కన్వీనరు భవన్ కుమార్ గారు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు, మరి అంతకుముందు పోటీ చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యగ్గ నరసింహులు గారు, అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఎవరి ఎలక్షన్లు అమ్మా తెలుసా లేదా మీకు అందరికీ? ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఎవరి ఎలక్షన్లు? మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావడం కోసము వేసే ఓటు. ఇప్పుడు రేపు మే 13న మనం అందరం ఓటేస్తాం. ఏం గుర్తు? మోదీ గుర్తు. మోదీ గుర్తు ఏం గుర్తు? కమలం పువ్వు గుర్తు. కమలం పువ్వు గుర్తు అంటే కమలం పువ్వు గుర్తులో ఎవరు కూర్చుంటారు? కమలం పువ్వు గుర్తులు లక్ష్మీదేవి. వాళ్ళు ఈరోజు అభివృద్ధిలోకి రావాలి. ప్రతి ఊర్లో, గ్రామంలో ఉన్న పేదరికాన్ని పోగొట్టాలి. ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. వాళ్ళ పిల్లలను ఉచితంగా చదివించి మంచి చదువులు చదివించాలి. పేదవాళ్లకు ఏదైనా అనారోగ్యం అయితే, రోగాలు వచ్చినప్పుడు వాళ్ళకు ఫ్రీగా వైద్యం చేపియాలి. పేదవాళ్ళకు ఎలాంటి కష్టం లేకుండా చూసుకునాలి. వాళ్ళకు సహకారం చేయాలి. ఎవరకు? వాళ్ళ చేతి మీద వాళ్ళు నిలబడే వరకు ప్రభుత్వం సహకారం చేయాలని నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. ఈరోజు రైతన్నలకు సహకారం చేస్తున్నారు. మహిళలకు, మహిళా సంఘాలకు పావులా వడ్డీ ఇచ్చి కేంద్రంకి వెళ్ళి సహకారం చేస్తున్నారు. అట్లనే ఈడ ఉన్నటువంటి మహిళలకు మరుగుదొడ్లు లేవు. ఏళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్ళు ఏలింది, కానీ నరేంద్ర మోదీ గారు ఒక పేద ఇంటికెళ్ళి పుట్టిన బిడ్డ నరేంద్ర మోదీ, పేదల కష్టాలు తెలిసినటువంటి బిడ్డ నరేంద్ర మోదీ. మందిళ్ళ అంట్లు తోమి వాళ్ళ నాయన వాళ్ళ తల్లేమో అందరి ఇళ్ళ అంట్లు తోమి పిల్లలు సాకి పెద్దగా చేసింది. వాళ్ళ తండ్రి ఏమో అందరికి అందించినటువంటి నరేంద్ర మోదీ, పేద కుటుంబం నుంచి పేదల కష్టాలు తెలుసుకొని వచ్చినటువంటి నరేంద్ర మోదీ ఈ దేశంలో పేదరికాన్ని నిర్మూలన చేయాలని నాకు భగవంతుడు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిండు, దేశానికి ప్రధాని అయ్యే అవకాశం, ఈ అవకాశాన్ని పూర్తిగా నేను సద్వినియోగం చేసుకోవాలని 10 సంవత్సరాల నుండి ఈ దేశానికి 60 ఏళ్లుగా పట్టినటువంటి బూసును దుమ్మును దులిపి పేదరికాలను అంతా కూడా పైకి రావాలని నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. ఈ దేశంలో అనేకమైనటువంటి 60 ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నటువంటి దేశానికి సంబంధించినటువంటి అనేక సమస్యలని నరేంద్ర మోదీ గారు పరిష్కారం చేస్తున్నారు. కరోనా వచ్చింది మనకు. ఆయన రెండవసారి ప్రధానమంత్రి కాగానే ప్రపంచమంతా కరోనా మహమ్మారి వచ్చింది. ఆయన రెండవసారి ప్రధానమంత్రి అయిన 4-5 నెలలకే, 10 నెలలకు 19లో ప్రధానమంత్రి అయిన మళ్ళా ఉగాది పండుగ కల్లా కరోనా వచ్చింది. ఆ కరోనా వచ్చినప్పుడు ప్రపంచమంతా అల్లాడిపోయింది, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. మన భారతదేశంలో కూడా అన్ని దేశాల కంటే ఎక్కువ జనాభా ఉన్న దేశం మన భారతదేశం. 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశం. మన దేశం వైశాల్యం తక్కువ, జనాభా ఎక్కువ. మరి ఈ దేశంలో కోట్ల మంది చచ్చిపోతారు, సగం భారతదేశంలో మంది చచ్చిపోతారు అన్నారు. నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో నా బిడ్డలని నా పిల్లల్ని కాపాడుకునే బాధ్యత నాదని ధైర్యంగా ముందుకొచ్చి అన్ని చోట్ల ఆక్సిజన్లు ఏర్పాటు చేసి, దానికి మందు లేనప్పుడు ఆక్సిజన్ తగ్గిపోతుంది, ఆ రోగం వచ్చిన వాళ్ళకి ఊపిరి పీల్చుకుని ఇంకొస్తలేదు, దానికి ఎంబడే ప్రతి ఊర్లలో కూడా ఆక్సిజన్లు, ఆసుపత్రులు ఆక్సిజన్లు, అప్పటికప్పుడు టెంపరీ దవాఖానాలు ఎన్నో దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసి ఒక పక్క ప్రాణాలు కాపాడుకుంటూ మరో పక్క ఆ రోగాన్ని కంట్రోల్ చేయడానికే టీకాలు తీసుకొచ్చిండ్రు. ఆ టీకాలు తీసుకొచ్చి పేదవాళ్ళకి అందరికీ ఫ్రీ టీకాలు వేసిందా లేదా? మన ప్రాణాలు కాపాడిందా లేదా? పేదవాళ్ళు పైసలు పెట్టి టీకాలు కొనుక్కోలేరు, ప్రాణాలు పోగొట్టుకుంటారని పేదవాళ్ళకి అందరికీ టీకాలు వేసుకోవాలని పేదవాళ్ళకి అందరికీ ఫ్రీ టీకాలు అందించిండు. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా పేదవాళ్ళకందరికీ కూడా రేషన్ కార్డు మీద ఒక్కొక్కరికి 5 కిలోల ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు. ఇస్తున్నా లేదా? ఫ్రీ బియ్యం ఇస్తున్నాడా లేదా? రేషన్ కార్డులు లేనోళ్ళు ఇంకా ఎంతో మంది మిగిలినారు. ఇవాళ రేషన్ కార్డులు ఇప్పటిదాకా మొన్నటిదాకా చెప్పిన కేసీఆర్ ఇయ్యలే, ఇప్పుడున్న మొన్న గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎంబడే ఇస్తామన్నారు, వాళ్ళు ఇయ్యలే. ఈ రోజు వాళ్ళు ఎందుకు ఇస్తలేరు? ఆ రేషన్ కార్డులు రేషన్ ఇచ్చేది నరేంద్ర మోదీ. ఆ రేషన్ ఇస్తే వాళ్ళు మోదీ ఇచ్చిన అంటారని కార్డులు ఇవ్వకుండా ఆపుతున్నారు. నరేంద్ర మోదీ ఖచ్చితంగా పేదవాళ్ళకి ఎవరెవరికి కార్డులు లేవో వాళ్ళందరికీ కూడా కార్డులు ఇప్పించే బాధ్యత అరుణమ్మదని చెప్పి మీకు నేర్పిస్తాం. పేదవాళ్ళ కట్టిస్తాం, 5 లక్షలు ఇస్తామని చెప్తున్నారు. పైన కాంగ్రెస్ పార్టీ ఉందే? పైన ఇందిరమ్మ పార్టీ ఉందే?
ఇక్కడ కూడా మళ్ళీ మిమ్మల్ని మోసం చేస్తున్నారు. 6 గ్యారెంటీలని మోసం చేసిండ్రు. ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇళ్ళని మళ్ళీ మోసం చేస్తారు. పైన ఉండేది నరేంద్ర మోదీ ప్రభుత్వం, పైన ఇండ్లు ఇచ్చేది నరేంద్ర మోదీ. ఆ ఇండ్లకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళు కొంత జమ చేసి ఇస్తే పేదవాళ్ళు మంచిగా ఇండ్లు కట్టుకుంటారు. కేంద్రంలో ఇచ్చే నరేంద్ర మోదీ ఇచ్చే పైసలు వీళ్ళు కొంత జమ చేస్తే ఇండ్లు మంచిగా అవుతాయి పేదవాళ్ళకి. ఈరోజు ఆ మాట చెప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నరేంద్ర మోదీ గారు ఇచ్చే ఇండ్లు పేదవాళ్ళకందరికీ కూడా ప్రతి గ్రామంలో ఎవరికి పేదవాళ్ళకి ఇండ్లు లేవో వాళ్ళకందరికీ ఇండ్లు ఇప్పించే బాధ్యత మీ ఆడబిడ్డ అరుణమ్మదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మీ పాలమూరు బిడ్డ, మీ కష్టాలు తెలిసిన బిడ్డ నరేంద్ర మోదీ గారు ఎలా ఆశీర్వదించి మీ ముందరికి పంపించిండు పార్లమెంట్ అభ్యర్థిగా. నేను దేశంలో నరేంద్ర మోదీ గారు గెలవాలి, ఈడ మీ పాలమూరు బిడ్డ అరుణమ్మ గెలవాలి. ఆయన నరేంద్ర మోదీ ఇచ్చే ప్రతి ఫలితం, ప్రతి ఫలం, ప్రతి అభివృద్ధి మీకు అందియాలంటే ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఈరోజు ఎక్కడైతే నన్ను అభ్యర్థిగా నిలబెట్టిండ్రో మీరందరూ పార్లమెంటు గెలిపించి పంపిస్తే నరేంద్ర మోదీ గారి దగ్గర మా పాలమూరు బిడ్డల కష్టాలు ఇవి, మా పాలమూరులకు ఇండ్లు లేవు, మా పాలమూరుకు రేషన్ కార్డులు లేవు, మా తాండాలకు రోడ్లు లేవు, మా ఊర్లకు రోడ్లు లేవు, మా ఊర్లలో తాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది, ఇవన్నీ పరిష్కారం చేయాలని మోదీ గారి దృష్టికి తీసుకుపోవడానికి మీకు ఇక్కడ నుంచి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా మీరు గెలిపించి పంపాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా.